హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే కాశీకి వచ్చాను కదండి. ఇంతకుముందు వీడియోలో కాశీ గురించి అయితే మొత్తం పెట్టాను. నేను వెళ్ళే టెంపుల్ ఇప్పుడు ఏంటంటే కాశీలో మొత్తం అన్ని చిన్న చిన్న టెంపుల్ అన్నీ తిరిగేశాను. ఇంకా లాస్ట్కు మనం ఇంటికి వద్దామనే ముందైతే ఒక టెంపుల్ ఉంటుందండి, గవ్వలమ్మ టెంపుల్ అని. శివుడు వాళ్ళ అక్క అండి. ఇదేనండి గవ్వలమ్మ టెంపుల్ దగ్గర అయితే ఇక్కడ చూసారా పెద్దగానైతే ఇక్కడైతే కాళిక అమ్మవారు ఉన్నారండి. చూడండి, మనం అయితే ఇక్కడ పెద్దగా హనుమంతుడు కూడా ఉన్నాడు టెంపుల్కి ఎదురుగా. చాలా బాగా అనిపించింది నాకైతే. చూడండి మీరు కూడా అందరు చూడండి. ఇక్కడ గవ్వలమ్మ టెంపుల్ ఎదురుగానే అయితే హనుమంతుడు ఉంటాడండి. ఈ గోడ మీద కూడా చూసారా అండి, గవ్వలమ్మ శివుడు అయితే దానం చేస్తుండు ఇట్లా అమ్మవారికి. ఇదైతే శివలింగం అండి, చూసారు కదా మీరంతా. ఇది చూసారా, ఇది కాశీ గుడి అండి. ఇదైతే శివుడు, ఇదేనండి టెంపుల్. అమ్మవారు చూసారు కదా మీరైతే. కాశీలో కంప్లీట్ అయినాక ఈ గవ్వలమ్మ గుడికి వచ్చి దర్శించుకుంటేనే కాశీకి వెళ్ళిన పుణ్యం దక్కుతుందని అయితే పెద్దవాళ్ళు చెప్తారండి. మేమైతే వేరే వాళ్ళు చెప్తేనే వెళ్ళిన. కాశీకి వెళ్ళింది ఒక ఎత్తు, ఈ అమ్మవారిని దర్శించుకోవడం ఒక ఎత్తు. ఇక్కడైతే చూసారు ఒక జాకెట్ ముక్క, ఒక కుడుక, మళ్ళీ ఒక 5 గవ్వలు అయితే ఇస్తారండి. అమ్మకు అదే నైవేద్యంగా మనం పెట్టాలి. ఆ గవ్వలు తింటుందండి అమ్మ. అలా 4 గవ్వలు వేస్తారు, మనకు ఒక గవ్వ ఇస్తారండి. అది మనం తెచ్చుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవాలి. నేనైతే తీసుకున్నానండి. ఇక్కడ ఫోన్పే కూడా ఉంది, ఇంకా క్యాష్ కూడా ఉంటుంది. నేను అడిగాను ఈ గవ్వలు ఎందుకు అమ్మకు నైవేద్యంగా పెట్టుడు అంటే అమ్మవారు గవ్వలే తింటుంది అన్నది. ఇదేనండి ఫోటో కూడా చూడండి, చాలా బాగా అనిపించింది. అమ్మవారిని మీరు డైరెక్ట్ చూడొచ్చండి. లోపల మనకు సెల్లు వీడియో తీయడానికి లేదు. బయట ఎలా ఉందో సో లోపల కూడా అలానే ఉంది. సో ఇక్కడైతే అమ్మవారికి అయితే ఒక అమ్మ అయితే మనకి ఇంకా గవ్వలే ఇంకా పెడుతుందండి, నైవేద్యంగా పెడుతుంది కదా. ఇట్లా చిన్న చిన్న చిప్పలలో పెట్టిస్తారు. మన ఇష్టం, కుడుకలు ఉంటే కుడుకలు కూడా ఇవ్వచ్చు. ఇక్కడ పద్ధతి అయితే ఇలా ఉంటుందండి కాశీలో. అమ్మవారిని దర్శించుకుంటే చాలా పుణ్యం అంట. ఎందుకంటే నేను ఎప్పటి వరకు అయితే వినలేదండి ఆ అమ్మవారు గవ్వలు తినడం అన్నది, కొత్తగా నేను విన్నాను. ఈ గవ్వలు తినే అమ్మవారి పేరు అయితే శివుడి అక్క అండి. ఆ శివుడు అయితే ఆ అమ్మవారికి ఇది ఇచ్చాడు వరం అయితే. చూడండి ఇక్కడ హనుమంతుడు భక్తుడు అన్నట్టు ఆ గవ్వలమ్మకైతే అమ్మవారికి ఎదురుగానైతే హనుమంతుడు ఉన్నాడు కదా. ఇది కాశీ గుడి అండి. కాశీకి వచ్చే భక్తులందరూ కూడా ఈ అమ్మవారిని దర్శించుకోవాలని ఇట్లయితే ప్రింట్ వేసిరండి. చూసారా, శివుడికి కూడా అమ్మవారు గవ్వలే దానం చేస్తుంది. ఆ అమ్మవారికి అయితే అదే నైవేద్యం అంటే ఇష్టం అంట, ఏందో తెలియదు నాకైతే. ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉందండి, లోపలికైతే తీసుకెళ్ళను, వెళ్ళి దూరం నుండి నేను చూశాను. ఇక్కడ టెంపుల్ పేరు మీకు ఎవరికైనా తెలుసుంటే, ఈ ప్లేస్కు మీరు ఎవరైనా వెళ్ళుంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ చూసారా శివలింగం ముందు నంది ఉందండి. ఇక్కడైతే అమ్మవారు ఉంది. మీకు తెలిసిందే కదా కాళికాదేవి రూపం ఎట్లుంటుందో అందరికీ తెలిసిందే. కొత్తగా అయితే ఏం లేదు చూడడానికి. ఇక అన్ని ఫొటోస్ అండి, చాలా బాగా అనిపించింది. మనం చిన్నతనంలోనే వెళ్ళడం అనేది ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇవన్నీ చూడాలంటే అదృష్టం ఉండాలి. ఇక్కడైతే నేను అడిగిన వీటి గురించి ఏంటి అని అంటే కొంచెం ఇందులో చెప్పాడు మా సార్కి అయితే అర్థమైంది, ఇంకా నాకేం అర్థం కాలే. ఇది అండి ఇక్కడ టెంపుల్ విశేషం అయితే. ఈడికెళ్ళి కొంచెం ముందుకు రావాలి మనం.
ఇక్కడికి వెళ్ళి అయితే ఇంకా షార్ట్ వీడియోలో కూడా ఇంతకుముందు మీకు చెప్పానండి, ఇక్కడ ప్రాసెస్ ఇలా ఉంటుంది. ఖచ్చితంగా కాశీకి వెళ్ళిన వాళ్ళైతే ఈ అమ్మవారిని దర్శించుకోండి. ఎందుకంటే అన్నీ తిరిగి ఈ అమ్మవారిని చూడకపోతే ఒక గిల్టీ అనేది మనకు ఉంటుందండి, అయ్యో చూడకపోతే అని చెప్పి. గిల్టీ అనేది ఎందుకు ఉంటుంది అని అన్నాను కదండి, మీ అందరికి ఇంకోటి కూడా చెప్తాను. అన్ని టెంపుల్ దర్శించుకొని మనం సడన్గా ఇంటికి వచ్చేసినాక ఎవరైనా ఈ అమ్మని దర్శించుకుంటే బాగుండు అంటే మనం అంత దూరం వెళ్ళలేం కాబట్టి మనకు తెలిసింది ఒక వీడియో రూపంలో చెప్తే ఎవరికైనా తెలుసుకొని అక్కడ దగ్గర ఉన్న వాళ్ళ టెంపుల్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుందని అయితే చెప్పాను. ఇంకా నేను దర్శించుకొని బయటకు వచ్చే టైంలో అయితే ఇక్కడ షాపింగ్ ఏరియా ఉందండి. చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి, కొంచెం రేట్ ఎక్కువ ఉంది. కాకపోతే అమ్మవారి దగ్గర ఏదో ఒకటి కొనాలని అయితే చిన్నగా ప్రసాదం నైవేద్యం పెట్టడానికి అయితే మన ఇంట్లో పూజ చేసుకోవడానికి చిన్న చిన్న కటోర్లు అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి ఇక్కడ మాణిక్యాలు కానీ గంటలు కానీ ఇక్కడ చాలా బాగా అనిపించింది. కొంచెం రేట్లు నాకు బెటరే అనిపించింది. రేట్లు ఎలా అంటే మనం కొనేదాన్ని బట్టి ఉంటుందండి. పెద్ద పెద్ద వాటికి కొంచెం రేట్లు బాగున్నాయి. చిన్న చిన్న కటోర్లకు అయితే కొంచెం తక్కువ ఉన్నాయి. 30 రూపీస్, 5 రూపీస్, ఇట్లా 50 రూపీస్ అట్లా ఉన్నాయండి. మాణిక్యాలు అవి 300, 400 పడతాయి. అన్ని దండలు, పూసలు, రుద్రాక్ష మాలలు ఇవన్నీ అయితే మీ అందరికీ తెలిసిందే. ఇంకా అక్కడికి వెళ్ళి దర్శించుకొని అయితే నేను ఇక చాలా దూరం వచ్చిన కాబట్టి బోటింగ్ చేస్తే చాలా బాగుంటుందని కాశీలో అయితే మనం బోటింగ్ చేయడం జరిగిందండి. బోట్ అయితే ఎక్కాను. ఎవరైనా ఖచ్చితంగా మనకు కాశీకి వచ్చిన వాళ్ళైతే బోటింగ్ చేయండి. ఎందుకంటే తీయని అనుభూతి అండి. ఆ ప్రకృతిని ఆస్వాదించుకుంటూ ఆ బోటింగ్ చేస్తా అంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. మాటల్లో చెప్పలేను, ఎందుకంటే ఆనందాన్ని నేను పొందినా కాబట్టి ఆ ఆనందాన్ని నాకు మాత్రమే తెలుసు, పొందిన వాళ్ళకైతే తెలియదు కదా. చాలా బాగా అనిపించింది. ఆ వాటర్లో మనం ప్రతి ఒక్క బాడీని మాత్రం ఆ వాటర్లో ముంచి ఇంకా శవాన్ని కాలుస్తారండి అక్కడైతే. అక్కడి కాశీకి వెళ్ళాక అవన్నీ చూసాక ఏమనిపిస్తుంది, జీవితం అంటే ఇంతేనా అనిపిస్తుంది. కాశీలా చావు మీద ఆల్రెడీ విరక్తి కూడా చెందుతుందండి. ఎందుకంటే అంత దారుణంగా తీసుకొస్తారు, కాలేస్తారు కాబట్టి నేను చూశాను కళ్ళతోని. కానీ చల్లగా ఉందండి ఇక్కడ నాకు ఈ లొకేషన్లో, ఇంకా మాటలు లేవు చెప్పడానికి, చాలా హ్యాపీగా ఉంది. స్వెటర్ ఇంకా అవన్నీ అయితే తీసేసా అంత చల్లగా వచ్చినా కూడా, ఎందుకంటే కొంచెం వీడియోస్ కదా చాలా బాగా రావాలని చేసిన. ఆ వాటర్లో చేయి పెడితే వాళ్ళు చెప్పారు, అమ్మ అలా చాలా చాలా ఏమో ఏమో ఉంటాయమ్మా, అలాంటి సావాసం చేయకని చెప్పారు. చూసారా ఆ నది ఒడ్డున్నైతే చాలా ఉన్నాయి కదా బోటింగ్ చేసేటి. ఇక్కడైతే మనకు డెడ్ బాడీస్ని కాలుస్తారండి. ఎన్ని ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ వచ్చి అయితే 84 ఘాట్లు ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఇంకా స్నానాలు చేస్తారు కొన్ని ప్లేసులల్లో, కొన్ని ప్లేసులలో డెడ్ బాడీస్ని కాలుస్తారు. చూసారా ఇక్కడ కూడా చాలా మంది అక్కడికి వెళ్ళి నేను జూమ్ చేసి తీసినాను. ఇట్లుంటుందండి కాశీ, చాలా పెద్దగా ఉంటుంది గంగ అయితే నది. ఇంకా చల్లగా ఉంది వెదర్ అంతా. అసలు 2-3 అయినా కూడా అక్కడ మధ్యాహ్నం టైంలో మనకైతే ఎండ అనేది తలగలేదండి. మేము చలికాలం చాలా చలి ఉన్నప్పుడు పోయినాం, నేను చాలా ఇబ్బంది పడ్డా. కాకపోతే ఇంకా ఎంజాయ్ మాత్రం తప్పలేదండి. ఎంత ఉన్నా మనం ఎంజాయ్ చేయక ఊకోం కదా. ఆ ఆనందం అయితే మా ఆయనతోనే చిందులేస్తూ ఇంకా సందడి సందడి అయితే ఉన్న ఫ్రెండ్స్. ఇంకా అందరు కూర్చున్నారు, నేను వీడియో తీస్తుంటే వీళ్ళు ఎవరు అంటే యూట్యూబ్ అనేది చెప్పిన. ఇక్కడ వచ్చే ఘాట్ అయితే హరిశ్చంద్ర ఘాట్ అంటారండి. ఇక్కడ శవాలను కూడా కాలుస్తారు. ఇట్లా వాడు ఎక్కడ దిగడం కూడా ఉంది. ఇక్కడ ఇంకా ఎక్కువ బోటింగ్ ఉంటుంది అన్నట్టు. ప్రతి చోట కూడా ఆగుతుంది. మనం ఏ రూట్లోకి వెళ్ళి వస్తే ఆ రూట్లోకి వెళ్ళి అయితే రావచ్చు.
మహాశివుడు తెలిసిందే కదా మహిమలు మీ అందరికీ ఎట్లా ఉంటుందో. చాలా అంటే చాలా అక్కడ కనబడేది అయితే డెడ్ బాడీస్ని కాలుస్తురండి. అదొక గంగలాగా, అదొక జాతరలాగా అనిపించింది నాకు. అసలు చనిపోయిన వాళ్ళని చూస్తే నాకు చాలా భయం వేసేది, కానీ ఇక్కడ చూసినాక అసలు భయమే పోయిందండి. ఇవన్నీ అయితే ఇగ శవాలను తీసుకొచ్చారు కదా, వాటర్లో ముంచుతారు, కథం కట్టెలలో పెట్టి అయితే డెడ్ బాడీ కలిసేస్తారు. వీళ్ళంతా బోటింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళే. వాళ్ళైతే మనకు సేఫ్టీ ఇస్తారు. ఇట్లా మనం ఒకవేళ ఏమన్నా ఇబ్బంది అయినా కూడా మనకేందంటే జాకెట్స్ ఇస్తారు కదా, అలాంటి ఆరెంజ్ కలర్లు ఇస్తారు. ఎందుకంటే సేఫ్టీ కోసం, మనకి ఏదైనా రిస్క్ జరిగితే వాళ్ళు కాపాడుకోవడానికి అయితే అది ఒక ఆయుధం అని చెప్పచ్చు. చూడండి, చల్లగా ఉంది లొకేషను. పడవలల్లో పెళ్ళికి వస్తారు కదా, వాళ్ళు కూడా కొన్ని ఫొటోస్, స్టిల్స్ కూడా తీసుకుంటారు. కొంతమంది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా, మామూలుగా ఇద్దరే ఉండాలనుకునే వాళ్ళకి కూడా ఇంకా బోటింగ్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. పెద్ద పెద్ద బోటింగ్ కూడా ఉంది. మనకైతే ఒక్కరికి 100 రూపీస్ తీసుకుంటారు అండి. చాలా మంది ఉన్న దాంట్లో వెళ్తే 100 రూపీస్ తీసుకుంటారు, సపరేట్గా తీసుకెళ్తే ఎక్కువ తీసుకుంటారు. ఇట్లా యూట్యూబ్ వాళ్ళు అయితే చాలా మంది వచ్చిర్రు. వెనకైనా ఒకైనా వీడియో తీస్తాడు, ఒకైనా ముందు వెళ్తుండు చూడండి. ఈ బోట్లో మాత్రం చాలా అనిపించింది. కొంచెం భయం వేసింది ఫస్ట్ టైం నాకు, కాకపోతే కానీ ఇంకా ధైర్యం చేసా, చాలా మంది ఉన్నారు కదా అని. అన్నీ ఆ దేవుడి మీద భారం వేసి చేస్తే అంతా మంచిగా జరుగుతుంది. ఇంకా ఇలా ఇలా చూడండి, వాటర్ ఎంత చక్కగా ఉన్నాయంటే లోపలికైతే నీట్గా ఉంటాయండి. కొంచెం కొసకు అటు మనం స్నానం చేసే దగ్గర అయితే కొంచెం, ఎందుకంటే అన్ని తీర్ల వాడతారు కాబట్టి ఇంకా పెద్ద ఏం లేదు. కానీ పెద్ద సముద్రం అండి. ఈ బోటింగ్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఘాటు ఘాటుకు తిరగలేం కదా అండి. 84 ఘాట్లు చూడాలంటే ఈ బోటింగ్ చేస్తే మొత్తం మనము కాశీ మొత్తం చూడొచ్చండి. ఎందుకంటే ఎక్కడ ఏముందనేది ప్రతి ఒక్కటి వాళ్ళే చూపిస్తారు. ఇటు సైడ్ అయితే మనల్ని తీసుకొచ్చిరండి ఒడ్డుకు, నది ఒడ్డుకు తీసుకొచ్చిర్రు. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఆగుతారండి. ఇక్కడ ఒంటెలు అవి ఇవి ఉంటాయి, చిన్న పిల్లగాళ్ళు అట్లా ఇట్లా ఆడుకోవడానికి అయితే ఒక 10 మినిట్స్ ఓపికగా వాళ్ళు వెయిట్ చేపిస్తారు. ఏమైనా టీ తాగాలన్నా కూడా, కొంచెం చలి మంట కావాలంటే కూడా ఆ వాటర్లు వస్తే చల్లగా వస్తుంది కదండి. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ ఆపినాక మళ్ళీ స్టార్ట్ చేస్తారండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.